ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. ముప్పది నాలుగవ సంకీర్తన పద్దెనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మన ప్రేమగల దేవుడు మనకు ఎంతో సమీపముగా ఉన్నాడు. ప్రియులారా, మన ప్రేమగల ప్రభువైన యేసు ప్రార్థనకు సమాధానమిచ్చే దేవుడు. పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చున్నది: తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, బలమైన దుర్గమైన యెహోవా నామమునకు ప్రార్థించాలని ఆయన ఈ రాత్రి మీ పట్ల కోరుకొనుచున్నాడు. మీ ప్రార్థనలకు జవాబు రాలేదనియు దేవుడు మీతో లేడనియు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు తలంచుతున్నారా? అయితే దిగులు పడకండి. ఈ రాత్రి ఆయన వాగ్దానము ప్రకారము ఏలయనగా, మనము ఆయనకు మొరపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా నున్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా నున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి ఆయన మీ ప్రార్థనలు వినుటకు మీకు సమీపముగా ఉన్నాడు. ప్రియులారా, ఈ రాత్రి ప్రార్థించుటకు మీరు ప్రారంభించినప్పుడు మీ పరలోకపు తండ్రి మీ ప్రక్కనే మరి మీకు సమీపముగా ఉంటాడు. ఆయన మీ నుండి ప్రార్థన విన్నపములను వినడానికి ఇష్టపడుచున్నాడు. మరియు ఆయన మహిమాన్వితమైన ప్రేమగల సన్నిధితో ఈ రాత్రి మిమ్మల్ని నింపుతానని ఆయన వాగ్దానము చేస్తున్నాడు. ప్రియులారా, ఆయన సన్నిధిలో ఆనందం, శాంతి, స్వస్థత, జ్ఞానం మరియు మీకు కావలసిందల్లా ఉన్నవి. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు నాకు కాస్త ముందుగా సహాయము చేసి ఉండవచ్చు కదా అని మీరు ప్రశ్నిస్తూ ఉంటారు. కానీ ఆయన పద్ధతి అది కాదు.
నీ బాధలకు నువ్వు అలవాటు పడి వాటి ద్వారా నేర్చుకోవలసిన పాఠాన్ని నేర్చుకున్న తర్వాతే ఆయన నిన్ను విడిపిస్తాడు. ఆపదలో నేను సహాయము చేస్తాను, అతన్ని విడిపిస్తాను అన్నదే ఆయన వాగ్దానము. ప్రియులారా, నీ ఆపదలో ఆయన పగలు రాత్రంతా నీతో ఉంటాడు. ఆ తర్వాత నిన్ను దానిలో నుండి బయటకు నడిపిస్తాడు. నువ్వు అసహనంగా అశాంతిగా ఉన్నంతకాలము ఇది జరగదు. నిమ్మలించి శాంతముగా అయినప్పుడు ఆ బాధలను ఆయన చాలిస్తాడు. ప్రియులారా, చాలా విలువైన పాఠాలను ఆయన ఆపదల ద్వారా మనకు నేర్పిస్తాడు. అవి మనలను జ్ఞానవంతుల్ని చేయడానికి ఉపయోగపడతాయి. ఆయన కార్యము నెరవేరినప్పుడు గొప్ప ప్రతిఫలము దాని ద్వారా మనకు కలుగుతుంది. దానిలో నిజమైన ఆనందము ఉంది. దేవుడు వాటిని ఆపదలుగా లెక్కించడు, అవకాశాలుగానే లెక్కిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఆపదల్లోంచి, ఘోర విపత్తుల్లోంచి బయటపడాలని చూస్తున్నావా? అయితే నీవు దేవునికి ప్రార్థన చేయాలి. మన శాంతి, మనకు విశ్రాంతి దొరుకుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, పరీక్షల నుండి బయటపడడానికి రెండు మార్గాలున్నాయి. ఒకటి, ఆపదను వదిలించుకొని అది వదిలిపోయినందుకు దేవునికి వందనాలు చెప్పడం. రెండవది, ఆ ఆపద దేవుని నుండి వచ్చిన సవాలేనని గుర్తించి దాని ద్వారా ఇంతకు ముందెన్నడు పొందని పెద్ద ఆశీర్వాదం పొందడం, దేవుని కృపను పొందడానికి వచ్చిన ఈ అవకాశము గురించి ఆనందించడం. ఈ విధముగా మన విరోధే మనకు ఒకరోజు సహాయకుడవుతాడు. మనకు వ్యతిరేకముగా అనిపించిన విషయాలు మన మార్గానికి అనుకూలమవుతాయి. మనలను ప్రేమించే దేవుని ద్వారా మనము అత్యధిక విజయమును పొందుకొనగలం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగము మనము చదివినట్లయితే, విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును అన్న వచనము ప్రకారము మీరు అనేక బాధలు మరియు సమస్యలు అనుభవించు ఈ రాత్రి విరిగిన హృదయముతో ఉన్నట్లయితే ఆయన మీకు ఆసన్నుడుగా ఉన్నాడు. అదియుగాక దేవుడు ఆత్మగనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీ ఆత్మతోనూ సత్యముతోనూ మీరు దేవుని ఆరాధించినట్లయితే ఆయన మహిమతో మిమ్మల్ని అలంకరించుట మాత్రమే కాకుండా ఈ రాత్రి ఆయన మిమ్మల్ని నూతన వ్యక్తులనుగా రూపాంతరపరిచి రక్షణ వస్త్రముతోనూ మరియు నీతివంతమైన శాలువాతో మిమ్మల్ని అలంకరిస్తానని ఆయన వాగ్దానము చేయుచున్నాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన పవిత్రమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, గడిచిన ఏడు మాసములు మమ్మలందరినీ మీ శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడి ఈ ఏడవ మాసపు చివరి దినము వరకు మమ్మలందరినీ సజీవులనుగా లెక్కించినందుకే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. దేవా, ఈ రాత్రి మేము నిన్ను ప్రేమించున్నాం. అయ్యా, మా మొరలను వినడానికి నీవెప్పుడైనా మాతో ఉన్నావని మాకు తెలుసు. అయ్యా, ఈ రాత్రి నీ సన్నిధిని వెతకడానికి మాకు సహాయము చేయము. ప్రభువా, నీ వాక్యమును ధ్యానించాలనే కోరిక మాలో ఉన్నది. ప్రతి దినము మాలో దైవభక్తి పెరుగునట్లు చేయము. అయ్యా, మేము నీలో నివసించడానికి మరియు అనేక ఫలములను పొందుకొనడానికి మాకు సహాయము చేయము. ప్రభువా, మేమితరులకు ఆశీర్వాదకరముగా ఉండునట్లు మమ్మను మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢ అంధకారమైన చీకటిలో ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, వ్యవసాయ పనులు చేయుచుండగా కావలసిన శక్తిని, బలమును, ఆరోగ్యమును, మంచి జ్ఞానమును, కావలసిన ఆర్థిక వనరులను సమకూర్చి ప్రతి విషపురుగు నుండి మీరే బిడ్డల్ని కాపాడి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కళాశాలలకు, పాఠశాలలకు వెళ్తున్న విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యము దయచేసి మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, నెమ్మది, నమ్మకమును కలగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితంని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకట్లో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.